నవయుగ కవి చక్రవర్తి పద్మ భూషణ్ శ్రీ గుర్రం జాషువా గారి సాహిత్య తత్వ వివేచన ఎనిమిదవ భాగం పది ఒకటి ఇరవై ఐదు. పదవ వ్యాసమిది. జాషువా సుబ్రహ్మణ్య భారతి రచనలలో జాతీయత ఎలా ప్రతిబింబించింది? శిఖామణి అని పేరుగా పిలువబడే ఆచార్య కె సంజీవరావు గారి వ్యాసం. వినుకొండన్ జనియించితన్ సుకవితావేశము చిన్నప్పుడే నన్ను పెండ్లాడే మదీయ కావ్యములు నానా రాష్ట్ర సత్కారములు కొని కూర్చన్ సుయస్సు సుయశస్ కల్గుదురు నాకున్ భక్తులై నేనురుంగని వారు ఆంధ్ర ధరాతల బహుసంఖ్యల్ సాహితీ బాంధవులు అని తన గురించి గర్వంగా చెప్పుకున్న జాషువా గుంటూరు జిల్లా వినుకొండలో పద్దెనిమిది తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వీరయ్య లింగమాంబ దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులు వర్ణాంతర మతాంతర వివాహం కావటం వల్ల ఆ నీలి నీడలు జాషువా జీవితం మీద వ్యాపించాయి. ఆకలి, పేదరికం, కులమత విచక్షణ, ఆ వివక్ష ఆయనకు బా ఆయన్ని బాధ. అందుకే నాకు జీవితం ఎన్నో పాఠాలు నేర్పింది. నా గురువులు ఇద్దరు. పేదరికం, కులమత భేదం ఒకటి నాకు సహనాన్ని నేర్పితే, నా రెండవది నాలో ఎదిరించే శక్తిని పెంచేదే కానీ బానిసగా మాత్రం మార్చల. దారిద్ర్యాన్ని, కులభేదాన్ని కూడా చీల్చి నేను మనిషిగా నిరూపించుకోదలిచా. వాటిపై కత్తి కట్టి. అయితే నా కత్తి కవిత, నా కత్తికి సంఘంపై ద్వేషం లేదు, దాని విధానంపై ద్వేషం అని ప్రకటించుకొని అలాంటి మహాకవి కవిత్వంలోని జాతీయ ఉద్యమాన్ని, దేశాభిమానాన్ని తమిళ మహాకవి జాతీయ కవి సుబ్రహ్మణ్య భారతి కవితలు జాతీయతో పోల్చడం ఈ వ్యాసం ఉద్దేశం అంటున్నారు శిఖామణి. సుబ్రహ్మణ్య భారతి పరిచయం పద్దెనిమిది ఎనభై రెండు పంతొమ్మిది ఇరవై ఒకటి. పద్దెనిమిది ఏళ్ళు అక్కడ, ముప్పై తొమ్మిదేళ్లే బతికాడు. తమిళ భాషా సాహిత్యాలు సుబ్రహ్మణ్య భారతి రాకతో పునరుజ్జీవనాన్ని, ఆధునికతను సంతరించుకొని తమిళ ప్రజలకు కొత్త జీవన దృక్పథాన్ని అందించిన ఆయన సుబ్రహ్మణ్య భారతి. ఆయన తండ్రి చిన్నస్వామి అయ్యర్కి నెట్టాయపురం సంస్థా ఎట్టాయపురం సంస్థానంలో సంబంధ బాంధవ్యాలుండే. సంస్థానం విద్వాంసులతో పరిచయం ఏర్పడి భారత చిన్నతనంలోనే కవిత చెప్పడంలో భారతి అనే బిరుదు పొందారు. భారతి తిరునల్వేలి హిందూ కళాశాలలో విద్యాభ్యాసం చేశారు. తండ్రి మరణించాక మేనత్త గారింటికి కాశీ వెళ్ళారు. కలకత్తా విశ్వవిద్యాలయం వాళ్ళ ప్రవేశ పరీక్షలో మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అంగంతో పాటు హిందీ ఆంగ్లంతో పాటు హిందీ, సంస్కృతం ఆనాడే నేర్చుకున్న భారత్ జాతీయ కవిగా రూపొందటానికి తగిన బీజాలు ఆనాడే ఏర్పడి పంతొమ్మిది రెండు స్వగ్రామం తిరిగి వచ్చి కొంతకాలం జమీందారు వద్ద పనిచేశారు. పంతొమ్మిది నాలుగులో మధురకు వెళ్ళి ఉపాధ్యాయుడిగా పనిచేశారు. స్వాతంత్ర వాంఛ వాంఛ ఆయన్ను ఒకచోట ఉండనీయల. మద్రాసు వెళ్ళి స్వదేశీ మిత్రన్ పత్రికకు సహాయ సంపాదకుడయ్యారు. ఆయనే సొంతంగా చక్రవర్తి అనే పత్రిక నడిపారు. ఇండియా పత్రికకు సంపాదకుడిగా పనిచేసిన కాలంలో ఆయన మీద నిర్బంధం కూడా ఉంది. ఆ కారణంగా పంతొమ్మిది ఎనిమిది నుంచి పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు పుదుచ్చేరిలో ఉన్నారు. అక్కడే భారతి పరిణత కవిగా రూపుదాల్చారు. పుదుచ్చేరిలో శ్రీ అరవిందులు అయ్యరుల సాన్నిహిత్యం భారతికి లభించింది. ఆయనకు బాల్యం నుండి పరాశక్తి అంటే ప్రీతి. ఆమె మీద ఎన్నో కవితలు రాశారు. పంతొమ్మిది పద్దెనిమిది నవంబర్లో మొదటి ప్రపంచ యుద్ధం ముగిశాక పుదుచ్చేరి వదిలి బ్రిటిష్ ఇండియాలోకి అడుగు పెట్టారు. అది ఇంకా యా వాళ్ళ చేతిలో ఉండే, ఫ్రెంచ్ వాళ్ళ చేతిలో లేక అరెస్టు కాబడి విడుదల చేయబడ్డ. పంతొమ్మిది ఇరవై నుంచి స్వదేశమిత్రన్ పత్రికలో ఉద్యోగ జాతి స్వాతంత్ర ఉద్యమాన్ని బలపరిచే అనేక రచనలు చేసి తమిళంలో వచన కవితగా ప్రక్రియ ప్రవేశపెట్టారు. జ్ఞానరథం రచన భారతి మహాశాలిత్వానికి నిదర్శనం. ఇంద్రి కైదన్ కదే అసంపూర్తి రచన. ఇందులో తెలుగు సంస్కర్త కందుకూరి వీరేశలింగ నాయుడు దీన్ని బంగారు బంగోరే తెలుగులోకి మంచంద్రిక కథగా మార్చి అనువదించారు. జానపద గేయ బాణీలను తన రచనలో ఉపయోగించి భారతి రచనలు తమిళ ప్రజల సొంత ఆస్తిగా గ్రహించారు. భారత జాతీయతను, స్వాతంత్ర సంగ్రామాన్ని తన రచనలో ఉత్తేజపరచిన భారత్ పంతొమ్మిది ఇరవై ఒకటి సెప్టెంబర్ పదకొండు అతి చిన్న వయసులో ముప్పై ఎనిమిదేళ్ల వయసులో చనిపోయారు. జాతీయ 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 ఉద్యమ కాలం నుండి ఇవాల్టి భారత జాతి ఏకతాటిపై నిలుపుతున్న శక్తి జాతీయతలో భిన్నత్వంలో ఏకత్వంగా భారతదేశం గురించి గొప్పగా చెప్పుకునే అంశం వెనక అజ్ఞాతంగా ఉన్నది జాతీయ భావన మధ్య మధ్యలో చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినప్పటికీ అనేక క్లిష్ట సందర్భాల్లో భారతీయులు తమది ఒక జాతీయత అని నిరూపిస్తూనే ఉన్నారు. Nation is a state or condition of mind characteristic characteristic of certain people with a homogeneous culture living together in close association on a given territory and sharing a, and sharing a belief in a distinctive existence and a common dismay అని ఎన్సైక్లో ఎన్సైక్లోపీడియా ఆఫ్ అమెరికా నిర్వచించింది. హాన్స్ కోన్స్ అనే రచయిత జాతీయతను ఈ విధంగా నిర్వచించారు. Nationalism is a state of mind in which the supreme loyalty of the India individual is in, is infelt to be due to the nation state, a deep attachment to one's native soil, to local tradition and established territorial authority has existed in varying strength and thoroughful throughout history. తాను పుట్టిన భూమి మీద తరతరాల నుండి సాగిస్తున్న సత్సంప్రదాయాల మీద అవ్యాజమైన అభిమానం ఉండి ఒక పాలనా వ్యవస్థకు అనుగుణంగా మనుగడ సాగించే మానసిక స్థితి జాతీయత అని హ్యాన్స్ కోన్ అని ఆయన నిర్వచనం. తమలో తమకు ఆర్థికంగా సాంఘికంగా విభేదాలు ఉన్న రాజకీయంగా తామంతా ఒక్కరే అని ఇతరులు వేరని భావించే మానవుల సముదాయానికి జాతి అనే భావానికి జాతీయత అనే పేరుని సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోశం నిర్వచించి జాతి పట్ల శ్రద్ధాసక్తులు జాతీయ సమైక్యం లేక స్వాతంత్రాన్ని ఉద్బోధించడం జాతీయతగా the New Lexicon Webster Dictionary నిర్వచించింది. శ్రీ అరవిందులు జాతిలో గల దివ్య సమైక్యాన్ని గ్రహించాలని ప్రగాఢమైన అభిలాషే జాతీయత అని చెప్పారు. రవీంద్రనాథ్ ఠాగూర్కు జాతీయత భావం పట్ల వ్యతిరేక భావాలు ఉన్నట్లుగా జాతీయతను ఠాగూర్ హానికరమైన సిద్ధాంతంగా పరిగణించినట్లు విమర్శకులు చెప్పారు. ఆచరణలో నా జాతీయ భావం అంతర్జాతీయ భావం అని గాంధీ చెప్పుకున్నారు. నా సమకాలీన భారతదేశానికి జాతీయత తప్పనిసరి, నేడు కూడా అది తప్పనిసరి, సహజం, ఆరోగ్యవంతమైన అభివృద్ధి అది అని జవహర్లాల్ నెహ్రూ అభివర్ణించారు.
తెలుగు తమిళ సాహిత్యంలో జాతీయ భావం యావత్ భారతదేశాన్ని జాతీయత పట్ల ఒక మహోద్రేకాన్ని ఉద్వేగాన్ని కలిగించిన గీతం ప్రముఖ బెంగాలీ రచయిత బంకించంద్ర చటర్జీ ఆనందమఠం నవలలో అంతర్భాగంగా రచించిన వందే మాతర గేయం. అది తరువాత భారతదేశ జాతీయ గీతంగా గుర్తింపు మన్నన పొందింది. పంతొమ్మిది ఆరులో వంగదేశ విభజన తర్వాత పంతొమ్మిది ఏడు ఏప్రిల్ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు రాజమండ్రిలో ఉపసి ఉపన్యసించిన బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాల ఉత్తేజితులై చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు భరతఖండంబు చక్కని పాడియ హిందువులు లేగదూడలై ఏడ్చుతుండ తెల్లవారను గడుసరి గొల్లవారు పిదుకుతున్నారు మూతులు బిగియగట్టి అని ఆసువుగా చెప్పిన పద్యాన్ని భారత జాతీయోద్యమాన్ని సంబంధించిన తెలుగు తెలుగు పద్యంగా చరిత్రకారులు గుర్తించి గురజాడ అప్పారావు గారి దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులో దేశభక్తి గేయం ప్రసిద్ధం. తెలుగులో గరిమెళ్ళ సత్యనారాయణ రాసిన దేశభక్తి గీత మరొక కవి రాయలేదంటే ఆశ్చర్యం కాదు. ముప్పది కోట్ల జనములకు మూలమాతవు మా పాలినేతవు అనే మాతృస్థవంలో భారతమాతను ప్రశంసించారు, పనిచేశారు. స్వాతంత్ర వాంఛ ఆయన ఒక చోట ఉండనివ్వరు. మద్రాసు వెళ్ళి స్వదేశీ మిత్రన్ పత్రికకు సహాయ సంపాదకుడే. ఆయనే సొంతంగా చక్రవర్తి అనే పత్రిక నడిపాడు. ఇండియా పత్రికకు సంపాదకుడిగా పనిచేసిన కాలంలో ఆయన మేధ ఇవన్నీ వచ్చేసాయి మళ్ళీ మరి. తమిళ సాహిత్యానికి వస్తే ప్రాచీన సాహిత్యంలో హిమాలయ ప్రశంస ఉంటుంది. తమిళ జాతీయ కవి సుబ్రహ్మణ్య భారతి చెప్పు మొదటి పదినెట్టు దయాళ్ ఎనిన్ సిందనై ఒండ్రున్ దయాళ్ పద్దెనిమిది భాషల కలదైన భావంలో ఏకత్వం కలది అని భారతీయ సాహిత్య భాషల గురించి పేర్కోవడం విషయం. ఈ మాట డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి Indian literature is one though written in many languages and scripts అన్నారు. మళ్ళా Indian literature is one though written in many languages and scripts.
అన్న వాక్యానికి చాలా దగ్గర. సుబ్రహ్మణ్య భారతి తరువాత నామక్కల్ రామలింగ పిళ్ళై ప్రముఖ జాతీయోద్యమ కవి. జాతీయోద్యమంలో మరొక ప్రముఖి భారతీదాసన్ ఎన్నో కవితలు రాసి విప్లవ కవిగా పేరు పొంది. ఆయన అసలు పేరు కనక సుబ్బరత్నం. పంతొమ్మిది ఇరవై రెండులో దైనీకత్తాయ్ నాడు దివ్యమైన మాతృభూమి పేరుతో కవి రాశారు కవిత. తమిళకు అముది అముద్ర పెండ్రు పెయర్, తమిళానికి అమృతమని పేరు అని భారతదాసన్ పేర్కొన్నారు. సర్వము ఆమె ఆకృతి అయిన దేశ వ్యామోహంలోనే నా జీవితం అని ప్రకటించుకున్న జాతీయ కవి భారతీదాసన్. కవి యోగిగా ప్రసిద్ధి చెందిన మరొక జాతీయ కవి శుద్ధానంద భారతి భారత శక్తి మహాకావ్యాన్ని ఐదు వేల పాదాలతో రచించారు. భారతీయులందరూ సమానమే అంటూ ఆర్యులు, ద్రావిడులు, హిందువులు, ముస్లిం, క్రైస్తవులు అందరం సోదరులమే, అందరం ఐకమత్యంగానే ఉండాలి, దాన్ని సాధించాలి అన్నాడు. తెలుగులో అనేక మంది గాంధీ గురించి ఖండకావ్యాలు, కావ్యాలు రాశారు. తుమ్మల సీతారామూర్తి చౌదరి ఆత్మకథ, మహాత్మకథ మొదలైన కావ్యాలు రాసి గాంధీ ఆస్థాన కవిగా పేరు. మంగిపూడి వెంకటేశ్వర శర్మ చరితామృతం పేరుతో ద్విపద కావ్యం. తమిళంలో కూడా రాయచొక్కలింగం, ఎస్డి సుందర్, విదుషీమణి అచలాంబికై, అరంగ శ్రీనివాసన్ వంటి వాళ్ళు గాంధీపై కావ్యాలు రాశారు. సుబ్రహ్మణ్య భారతి భారతదేశాన్ని స్తుతిస్తూ నాట్టు వణక్కం, దేశస్తుతి, భారతనాడు, భారతదేశం, భారతదేశం ఎంగల్ నాడ్ మా దేశం వంటి గొప్ప జాతీయ ప్రబోధకాత్మకే. జాషువా భారతి కవిత్వంలో జాతీయ ఉద్యమం. ఏ రచయితలైనా భారతీయ భావం పాదుకొల్పాలంటే ముందు తన జన్మస్థలం, మాతృభాష, రాష్ట్రారాధన, ఆ క్రమం నుండి దేశారాధన, జాతీయారాధనకు దారితీస్తుంది. ఇదొక క్రమ పరిణామం. పుట్టిన ఊరి మీద అభిమానం లేని వాడికి దేశం మీద అభిమానం ఉందంటే అనుమానం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పెద్దల మాట కన్నతల్లి కన్నభూమి స్వర్గం కంటే గొప్పదని రామాయణం ఏనాడు చెప్పి జాషువా సాహిత్యాన్ని పరిశీలిస్తే కన్న తల్లికి కన్న తల్లి లాంటి ఊరు వినుకొండను, తన పెట్టిన గుంటూరు జిల్లాను, యావదాంధ్ర రాష్ట్రాన్ని, ఆ తర్వాత మొత్తం భారతదేశ దీప్తిని మహాకవి సందర్భం వచ్చినప్పుడల్లా కీర్తించారు. కొడుకులు బొమ్మ వివాహ నిర్వాహకులు చేసి మురిసుకొని చంద్రశిల లీల కరగిన పుణ్యముల తల్లి నీ పాల పుష్టి కథన కవన బాలిక నా జిహ్వను అవతరించి అని తన చిన్ననాడు చేసిన చనుబాల పుష్టి వల్ల తన నాలుకపై కవిత్వపు బాలిక అవతరించిందని కన్న తల్లికి కృతజ్ఞత అభివందనాలు చెప్పారు. గౌళండి భట్టు కంతుడక్క పగల కొట్టించు కవి సార్వభౌము నిలు భాస్కరుని కత్తి మెరసిన ప్రధాన భూమి శరసు నెరసిన వినుకొండ సీమమై కవి ఊరుకొండ నిరుకొండను తలుచుకొని తన్మయత్వంతో కవిత పలికారు. ఆవల పన్నాడు కొండ వీటి కవల నిలిచి జననమెత్తిన చిరుత బాలునకు కూడా గురువులి వీరగాథలు గరుచోడు గరుపుచోడు వీరాభిమామ గుంటూరు అని గుంటూరు పట్టణం గురించి చెప్పిన పద్యం మనుచరిత్రలో అచ్చట పుట్టిన చిగురు కొమ్మైన చేవ పద్యాన్ని స్మరణకు తెస్తు యావదాంధ్రం ఒక ఎత్ గుంటూరు పురం ఒక ఎత్ కళా ప్రతిష్టలన్నని చాటిన ఆ అభిమాన దురభిమానానికి పరిమితం కాలేదని, అది రాష్ట్రాభిమానంగా జాతీయాభిమానంగా పరిణమించడం జాషువా కవితలోని పరిణామశీలత తార్కాణం. అందుకే విశ్వనరుడని చాటుకోగల ఆత్మ ఔన్నత్యం ఆయన. గబ్బిలం కావ్యం పేరు దేశారాధన కావ్యాల కోవలోకి చేరుతుందే కాని గొప్ప రాష్ట్రారాధన కావ్యం గబ్బిలాన్ని రాయప్రోలు సుబ్బారావు గారి ఏ దేశమేగినా ఎందు కాలినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమన్నా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలువరా నీ జాతి నిండు నిలుపర అనేది తెలుగు దేశభక్తి సాహిత్యానికి తలమాని. త్రిపురనేని రామస్వామి సంత్ సందీరగంధము తెచ్చినారము వీరులెవ్వరూ తెలుపుడి అనే ప్రసిద్ధ గేయం. వీరితో పాటు చెన్నాప్రగడ భానుమతి, మంగిపూడి పురుషోత్తమ శర్మ, కుమరాలీశ, వడ్డాది సీతారామాంజనేయ, దువ్వూరి రామిరెడ్డి, గురజాడ రాఘవ శర్మ, తుమ్మల సీతారామమూర్తి చౌదరి, బెల్లంకొండ చంద్రమౌళి శాస్త్రి, జాషువా వంటి వాళ్ళు ఎందరో కవులు అటు రాష్ట్ర అభివృద్ధి కోసం అభిమానంతో, జాతీయాభిమానంతో కలర కంఠదగ్నంగా చాటుకున్నారు.
దాన్ని పైకి పంపించిన ఒక్కసారి రా. ప్రసాదం.
సరే, ఆ మాట మాత్రం చెప్పావా అన్న?
ఉమ్?
మాత్రం నేను చెప్పావు సార్, నువ్వు కూడా ఫోన్ చేసి చెప్పు.
ఆ, సరే.
ఇక తమిళ సాహిత్యానికి ప్రాచీన సంఘ సాహిత్యంలో హిమాలయ ప్రశంస కనిపిస్తుంది. తమిళ జాతీయ మహాకవి సుబ్రహ్మణ్య భారతి చెప్పు మొదటి పదిందయాళ్ ఎనిమిదన్నై వందయాళ్ పద్దెనిమిది భాషల కలదైన భావంలో ఏకత్వం ఉందన్నారు. సగర మాంధాత్రాది కవి చక్రవర్తులు అంకసీమల నిలిచినట్టే సాధ్వి కమలనాథుని వేణుగాన సుధాంబుది మునింగి తేలిన పరిపూత దేహ కాళిదాసాది సత్కవి కుమారుల కంచి కీర్తనందిన పెద్ద గేస్తురా బుద్ధాది ముని జనంబుడు తపమున మోద బాష్పములెర్పిన భక్తురాలని ఖండకాలి. అలకంబులాడించు కలికత్తెగడ నీకు కనకాంబు యాజ్య గంగాభవ తలమీది గుండు మల్లెదండగద నీకు అత్యున్నతోరు హిమాలయం పూత బంగారు సొమ్ముల పట్టెగద నీకు సిరి వెలంది వరించు సింహళం ముద్దుగారెడు నిగ్గుటద్దంబు గద నీకు నిండారు హిందూ మహ అంబురాశి. అలాగే ఘన వివేకానందముని అమే ఏ మేరేరి ఏ అమెరికా సీమ సనుతింపంగ జయ స్తంభమె అరుణాచలము మీద అరుణ తేజస్సారి రమ రమణ మహర్షి శత్రు షట్కమ్ము నడిచి అరవిందుమని అరవిందముని నిరంతర సమాధి నిలిచి లోకత్రయంబు వశీకరించి మూడు గాడుల దొడ్డ ముసలి కోమటి శెట్టి స్వేచ్ఛా విహ వికుంఠంబు పేరమార్చే నాలుగు ఖండములకు నవలోజ్వలముగా ధర్మ మార్గమునకు దారిసూపి ఘనత నాచికొన్న ఖండంబు మనదన్న పౌరుషంబు మనది ప్రజ్ఞ మనది. ప్రతి గ్రామంలో భారతమాత ఆలయం ఒకటి నిర్మించి నిత్య పూజాది కైంకర్యాలు నెరుగేందుకు ఏర్పాటు చెయ్యాలి. ఈ మాటలు చాలు భారత భారతి దేశభక్తి పట్ల ఎంత నిమగ్నుడు నిబద్ధుడో అని చెప్పుకోవట.
జాషువా వలనే భారతి కూడా వీరులు, మునులు, నారదుడు వంటి వాడు చెప్పారు. రజత హిమాద్రి తరిగేం, కడలిని ఓడయి నడిపేం, బడినేమో గుడిగా మలచేం, భారతముని భుజాలు తరిచేం, సింహళ దేవికి సేతువు కట్టేం, సేతువునేమో వీధిగా తెచ్చేం, వంగదేశం మిగుల బలాలు మధ్య మధ్యదేశంలో పైరు చేసేం, సింధునదిని పండు వెన్నెల దేశసేపు వయసు కన్నులతో తేట వెలుగుతో పాట పాడుతూ పడవ నడిపి తిరిగి వచ్చేం, గంగా తీరుపు గోధుమ పంటకు కావేరీ తమలపాకులు ఇచ్చేం, సింహతుల్యలు మహారాష్ట్ర కవితకు చేరదేశపు దంతం బహూకరించి కాశీ విద్వాంసులు జరిపే చర్చ కంచిలో ప్రతిధ్వనించిన చేసేం, రాజపుత్ర వీరాగ్రణులకు కన్నడపు పసిడిని కానుక ఇచ్చాం, ఆయుధా చేసాము, కాగితం చేసాం, కర్మ ఆయుధాలు చేశాము, కాగితం కాగితం చేశాం, కర్మాగారం కళాయితం నెలకొల్పి అలసత్వం విడిచేం, తల ఎత్తు తిరిగేం, సత్యము చెప్పేము, చక్కని పనులు చేసేము. జాతులు రెండే రెండని చాటి ఆ పలుకలని అమృతమని నీతిని పాటిస్తూ పరులకు తోడ్పడుతూ నివసిస్తే పైవారు, ఇతరులకు కిందివారు. ఇద్దరు కవులు హిమాలయ పర్వత శ్రేణులు, గంగా నది, సింహళదేశం మొదలైనవన్నీ ప్రస్తుతించిన వాళ్ళే. శత్రు విజయమనే ఖండికలో శివాజీ అనీతాత్మ కథాంక సైనకు తరంగానీక ఉన్మీలిత ధ్వనంపై నడువన్ మనంబున రణోత్సాహంబు మీరన్ జిజాసూనన్ దిగ్ధనురాటమేటి ధరణీతుండంతద్దయ్యద్ధ రాత్రానన్ రావు పరంబె నడచన్ దోర్గర్వమున్ పర్వంబుగా వేడిమి వేడకున్న రుపువీరుని నెత్తురు బట్టు కవ్వారి కటారితో తిరిగి వచ్చు కుమారునిగా నవ్వు దొర్కాడ జిజా సుమంగళి రయంబున పోయి కవుగింగలించి ముల్తా ముద్దాడి ముదస్సుర పూరముల మదస్ ముదస్సుర పూరముల ఆతిన్ తల అంటెన్ అత్తరి. జాషువా వలనే భారతి కూడా మరాఠా మహావీరుడు ఛత్రపతి శివాజీ అంటే మహామక్కు. శివాజీ ఇతివృత్తంలో భారతి పద్ నూట ఎనభై ఏడు పాదాల దీర్ఘ కావ్యం రాశాట. యుద్ధ భూమిలో తన సైన్యానికి సమరోత్సాహం కల్పిస్తూ శివాజీ పలికిన మాటలే ఆ వీరోచిత కావ్యం. జయ జయ భవాని, జయ జయ భారతం, జయ జయ మాతా, జయ జయ దుర్గ, వందే మాతరం వందే మాతరం సైన్యాధిపతులార, ఉత్తమ మంత్రులార, హస్తవీరులా హస్తి వీరులార, ఉత్తమ మంత్రులార, అతి రథులార, ఆస్మిక వీరు. శివాజీ పరంగా రాయబడిన ఈ కావ్యం భారత స్వాతంత్ర ఉద్యమ వీరుల ఉత్సాహం కలిగించే పరోక్ష భావాన్ని చూపి జాషువా గబ్బిలం కావ్యం ముప్పు ఘటించి వీని కులమన్ కబళి దేహమున్ పిప్పియనచ్చు అరుంధతి సూతిని ఔషధంబులేని అస్పృశ్యతా జాడ్యుని అని నాయకుడిగా స్వీకరించి శివుడికి తన జీవిత చరిత్ర విన్నవింపమని గబ్బిలాన్ని కైలాసానికి పంపాడు. జాతీయోద్యమ యుద్ధరంగమ హితోత్సాహ ప్రతిధ్వానములు కూతలు పెట్టుచు నాలుగు జాతులకు గగుర్పాటు కల్పించడిన్ జాషువా వలనే భారతి కూడా వీరులు మునులు అన్ని అలాగే రిపీట్ అయిపోతున్నారు. అందరికీ స్వాతంత్రం, పరయలకి పులయలకి మరవలకి కొరవలకి అందరికీ స్వాతంత్రం, దీనుడని దాసుడని భేదం లేదు మానవుండు హీనుడగు మానవుండు భరత భూమి లేడెవడు అని ఆయన వర్ణించాడు జా సుబ్రహ్మణ్య వారు. గుండె దిటవు సత్యదృష్టి లేక మాయ మాటలు పలికేరు చిలక, వట్టి వదరబోతులే వారు గుంపులో కలిసి అరిచేరు గాని మనసుకేమీ పట్టించుకోరు చిలక. మరిచిపోతాడు వెను వెంటనే స్వదేశీ వస్త్రాన్ని ఉప్పని కబురు చెబుతూ తిరిగేరు చిలక, కార్యశూరులు మాత్రం కాదు. కనుక ఈ మాటలు ఆయన చెప్పాడు. భారత్ పురుషులు నెత్తిన కొమ్ము కక్కిన మహాత్ములు కాదు, నీకన్నా ముందరి స్వార్థమైన సంఘము నేను భావించి ఆ జన్మ దుస్తర దాస్యంబులు కట్టి వైచనిది విద్యాస్పర్శ లేకుండగా పరదా దాటి స్వతంత్ర వీధుల పదాబ్జంబు పూని క్రీడింపుమా అని జాషువా ఎలుగెత్తి చాటారు. స్త్రీని పరిభవించు పాడు బుద్ధిని బుగ్గి చేసే అని శపథం చేశాడు ధర్మరాజు జూదంలో రాజ్యంతో పాటు ద్రౌపదిని కూడా ఒడ్డు ఒడ్డిన మహాభారత కథ గ్రహించి భారతి పాంచాలి శపథం అనే దీర్ఘ కావ్యం రాశారు. ఎలా తెలుగు మహాకవి గుర్రం జాషువా, తమిళ మహాకవి సుబ్రహ్మణ్య భారతి వేర్వేరు రాష్ట్రాలకు భాషలకు చెందినవాళ్ళు అయినా వారి రచనలు జాతీయోద్యమానికి సంబంధించి అనేక అంశాలు ఏకసూత్రత సాదృశ్యాలు కనిపిస్తాయి. ప్రాంత, భాషలు, సంస్కృతులు వేరైన జాతీయోద్యమ స్ఫూర్తి ఇద్దరి మహాకవులను ఒకేలా ఆలోచింపచేసిందనటానికి ఈ వ్యాసంలో ఉదహరించిన అనేక పద్యఖండికలు ప్రబల నిదర్శనం అని శిఖామణి గారు జాతీయ జాతీయ భావనలు సుబ్రహ్మణ్య భారతీ జాషువాలు ఎలా పోలి ఉన్నారో చెప్పారు. రేపు బి జ్యోతి స్వరూపరాణి రాసిన జాషువా ఖండ కావ్యాలు ఒక పరిశీలన గురించి తెలుసుకుందాం.